ఆగస్టు 20వ తేదీ శ్రీ నారాయణ గురు జయంతిని పురస్కరించుకొని బీఎస్పీ పార్టీ కోఆర్డినేటర్, రాష్ట్ర కోఆర్డినేటర్ రిటైర్డ్ డీజీపీ పూర్ణచంద్ర గారు మరియు ఆంధ్రప్రదేశ్ బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గౌతమ్ గారి ఆధ్వర్యంలో బీసీ అసెంబ్లీ రౌండ్ టేబుల్ సమావేశాన్ని విజయవాడ నందు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి బీసీ మేధావులు, మహిళలు, యువత, కార్మికులు, కర్షకులు, రైతులు, ముఖ్యంగా బీసీ సంఘాలు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని జయప్రదం చేసి బీసీ హక్కులకై మన వంతు సహాయ సహకారాన్ని అందించాలని చెప్పి, మరి ఈ కార్యక్రమాన్ని బీసీల హక్కులకై పోరాడుతున్నటువంటి బీఎస్పీ పార్టీని ముందుకు తీసుకొని పోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలోనే బీసీ కుల జనగణన గురించి అనేక పార్టీలు వారి రాజకీయ స్వలాభం కోసం పార్టీ ఎలక్షన్లలో మాత్రమే బీసీలు అంటూ మరి ముందుకు తీసుకొని వచ్చి బీసీ కుల జనగణన అనే అంశాన్ని తీసుకొని వచ్చి మీకు కులాల వారీగా ఎంత దామాషా ప్రకారం ఉన్నారో మీకు మేము లెక్కలు తేల్చి మీకు రాజకీయంగా, విద్యపరంగా, ఉపాధి పరంగా అన్ని అవకాశాలు ఇస్తామని చెప్పి బీసీల ఓట్లు దండుకుంటూ మరి ఎలక్షన్లు అయిపోగానే మరి బీసీలను పక్కన పెట్టి కేవలం అగ్రకులాల వారినే వారు ముందుకు తీసుకొని పోతూ మరి అన్ని రంగాల్లో వాళ్లే ముందుకు పోతున్నారు. మరి దీన్ని ఖండిస్తూ మరి బీసీ కుల జనగణనను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి వెంటనే చట్టపరంగా తీసుకొని వచ్చి మరి బీసీల్లో ఉన్నటువంటి కులాలన్నింటినో కూడా మరి జనాలు ఎంతమంది ఉన్నారో తేల్చి ఈ 100కి 90 మంది ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనారిటీ వీళ్ళందరికీ కూడా సముచిత స్థానాన్ని కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఏ విధంగా అయితే కనుక బీసీల్లో కనుక ముందుకు వస్తే, చైతన్యం వస్తే వారి అగ్రకులాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు 3%, 4%, 5% ఉన్నటువంటి వాళ్ళే ఈరోజు భారతదేశాన్ని వేలుతున్నారు. మరి
అందరికీ జై భీమ్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ప్రధానంగా 20 తేదీ విజయవాడలో జరగబోవు బీసీ అసెంబ్లీ ఏదైతే బీసీలు వెనుకబడిన వర్గాలుగా వారి జనాభా ఎంతుందో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఏ ప్రభుత్వాలు కూడా బీసీలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వస్తున్నాయి తప్ప వారి జనాభా దామాషా ప్రకారం వారికి వాటా ఇవ్వడంలో విఫలమవుతున్న నేపథ్యంలో అసలు నిజంగా రాష్ట్రంలో బీసీలు ఎంత శాతం ఉన్నారు, ఏ ఏ కులాలు ఎంత శాతం ఉన్నాయని చెప్పి బీసీ కులగణనను చేయాలని చెప్పి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ యొక్క బీసీ కులాల గణన చేయాలని బీసీ అసెంబ్లీ విజయవాడలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబడతా ఉంది. ఈ సమావేశానికి, ఈ కరపత్రాల ఆవిష్కరణకి ఈరోజు మాతో పాటు ఉన్నటువంటి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఈడిగ గౌడ సంఘం నాయకులు ప్రసాద్ గారు, అదేవిధంగా రజక సంఘం నాయకులు శివ గారు, కిషోర్ గారు, అదేవిధంగా మన నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు అరుణ్ గారు, అదేవిధంగా మేదర సంఘం నాయకులు అర్జున్ గారు, వడ్డెర సంఘం నాయకులు ప్రసాద్ గారు, మరికొంతమంది నాయకులు కూడా వస్తూ ఉన్నారు. నాతో పాటు ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా మరియు అసెంబ్లీ బీవీఎఫ్ నాయకులందరూ కూడా ఇక్కడ ఈరోజు రావడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. వాస్తవానికి నేను ఇందాక చెప్పినట్టు అన్ని ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఈ రెండు ప్రభుత్వాలు కూడా బీసీలను ఓటు యంత్రాలుగా చూస్తున్నారు ఈ నేటికి కూడా. దానికి ప్రత్యేక నిదర్శనం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు, మొన్న కూడా 77వ సంవత్సరానికి సంబంధించిన స్వతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకున్నాం. కానీ నేటికి ఈ రోజుకి కూడా బీసీలు ఏ రంగంలో కూడా ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి బీసీ జనగణన చేస్తే వాస్తవాలకి వాళ్ళ శక్తిని వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు తిరగబడతారేమో అని చెప్పి ఈ ప్రభుత్వాలంతా కూడా ఈ కుట్రలో భాగంగానే కులగణన చేయకుండా దాచిపెడతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలకు మేము సూటిగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు కులగణన చేయాల్సిందే. అదేవిధంగా బీసీలు ఎంత శాతం అయితే ఉన్నారో అంత శాతం వారికి రాజకీయాల్లో, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే, ప్రమోషన్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొక అంశం ఏంటంటే మిత్రులారా, ఇంకో మాట చెప్తా ఉన్నా, ఏదైతే మనం అనుకున్నటువంటి, ఏదైతే ఇప్పుడు మనం అనుకుంటా ఉన్నాం, ఈరోజు రాయలసీమ ప్రాంతంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ సుమారు కేవలం 3% ఉన్నటువంటి కమ్మలు కానీ, 5% ఉన్నటువంటి రెడ్లు కానీ వాళ్ళు సుమారు 40 నుంచి 50% ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ స్థానాలని ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ బీసీలు 50% పైచిలుకున్నటువంటి బీసీల పరిస్థితి నేటికి ఎట్లుందంటే కేవలం వాళ్ళ శాతం 50% అయితే ఉందేమో కానీ వాళ్ళు మాత్రము కేవలం రాజకీయాల్లో వాళ్ళు ఒక 10% మాత్రమే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉండే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా బీసీలకు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలి. 50% సీట్లు ఏ రాజకీయ పార్టీ అయినా సరే వాళ్లకు 50% రిజర్వేషన్లు అన్ని బీసీ కులాలకు వాళ్ళ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి బాధాకరమైన విషయం ఏంటంటే ఈ చిన్న చిన్న కులాలైనటువంటి వడ్డెర కులాలకు కానీ, చాకలి కులాలకు కానీ, మంగళ నాయి బ్రాహ్మణ కులాలకు అసలు ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ఇచ్చే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనపడలేదు. ఇవన్నీ పోవాలంటే కులగణన జరగాల్సిందే, ఏ కుల జనాభా శాతం ఎంత ఉందో తేలాల్సిందే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు కల్పించాల్సిందే అని చెప్పే ఒక అంశంతోనే ఈరోజు బీసీ అసెంబ్లీని బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో. అందరికీ జై భీమ్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ప్రధానంగా 20వ తేదీ విజయవాడలో జరగబోవు బీసీ అసెంబ్లీ ఏదైతే బీసీలు వెనుకబడిన వర్గాలుగా వారి జనాభా ఎంతుందో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఏ ప్రభుత్వాలు కూడా బీసీలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వస్తున్నాయి తప్ప వారి జనాభా దామాషా ప్రకారం వారికి వాటా ఇవ్వడంలో విఫలమవుతున్న నేపథ్యంలో అసలు నిజంగా రాష్ట్రంలో బీసీలు ఎంత శాతం ఉన్నారు, ఏ ఏ కులాలు ఎంత శాతం ఉన్నాయని చెప్పి బీసీ కులగణనను చేయాలని చెప్పి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ యొక్క బీసీ కులాల గణన చేయాలని బీసీ అసెంబ్లీ విజయవాడలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబడతా ఉంది. ఈ సమావేశానికి, ఈ కరపత్రాల ఆవిష్కరణకి ఈరోజు మాతో పాటు ఉన్నటువంటి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఈడిగ గౌడ సంఘం నాయకులు ప్రసాద్ గారు, అదేవిధంగా రజక సంఘం నాయకులు శివ గారు, కిషోర్ గారు, అదేవిధంగా మన నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు అరుణ్ గారు, అదేవిధంగా మేదర సంఘం నాయకులు అర్జున్ గారు, వడ్డెర సంఘం నాయకులు ప్రసాద్ గారు, మరికొంతమంది నాయకులు కూడా వస్తూ ఉన్నారు. నాతో పాటు ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా మరియు అసెంబ్లీ బీవీఎఫ్ నాయకులందరూ కూడా ఇక్కడ ఈరోజు రావడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. వాస్తవానికి నేను ఇందాక చెప్పినట్టు అన్ని ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఈ రెండు ప్రభుత్వాలు కూడా బీసీలను ఓటు యంత్రాలుగా చూస్తున్నారు ఈ నేటికి కూడా. దానికి ప్రత్యేక నిదర్శనం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు, మొన్న కూడా 77వ సంవత్సరానికి సంబంధించిన స్వతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకున్నాం. కానీ నేటికి ఈ రోజుకి కూడా బీసీలు ఏ రంగంలో కూడా ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి బీసీ జనగణన చేస్తే వాస్తవాలకి వాళ్ళ శక్తిని వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు తిరగబడతారేమో అని చెప్పి ఈ ప్రభుత్వాలంతా కూడా ఈ కుట్రలో భాగంగానే కులగణన చేయకుండా దాచిపెడతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలకు మేము సూటిగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు కులగణన చేయాల్సిందే. అదేవిధంగా బీసీలు ఎంత శాతం అయితే ఉన్నారో అంత శాతం వారికి రాజకీయాల్లో, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే, ప్రమోషన్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొక అంశం ఏంటంటే మిత్రులారా, ఇంకో మాట చెప్తా ఉన్నా, ఏదైతే మనం అనుకున్నటువంటి, ఏదైతే ఇప్పుడు మనం అనుకుంటా ఉన్నాం, ఈరోజు రాయలసీమ ప్రాంతంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ సుమారు కేవలం 3%
7 సంవత్సరాలుగా, కమ్మలు 22 సంవత్సరాలుగా, మరి బ్రాహ్మిన్స్ 10 సంవత్సరాలుగా, ఇదే విధంగానే 78 సంవత్సరాల స్వతంత్ర ఆంధ్రప్రదేశ్ చరిత్రను చూసుకుంటే కేవలం అగ్రకులాలే పాలిస్తూ వస్తున్నారే కానీ బీసీలకు నేటికి ఇటు అసెంబ్లీలో అయితేనేమి, అటు పార్లమెంట్లో అయితేనేమి ఈరోజు రిజర్వేషన్లు కూడా ఈకోకుండా బీసీ గళాన్ని తొక్కుతూ మరి బీసీల అభ్యున్నతికే మేము పాటుపడుతున్నామని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, మరి ఆంధ్రప్రదేశ్లో ఎత్తుకుంటే తెలుగుదేశము, వైసీపీ నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అంటూ కేవలం మాటల్లోనే నిరూపిస్తున్నారే కానీ చేతల వరకు రావడం లేదు. మరి దీన్ని అన్నింటినీ కూడా ఖండిస్తూ ఈరోజు బీఎస్పీ పార్టీ చేపడుతున్నటువంటి బందెల గౌతమ్ గారు చేపడుతున్నటువంటి విజయవాడలో అసెంబ్లీ రౌండ్ టేబుల్ సమావేశం బీసీ కుల జనగణనను మరి ప్రతి ఒక్క బీసీ దీంట్లో పాల్గొని మన బీసీల అభ్యున్నతికి కృషి చేయాలని చెప్పి మన బీసీల కుల జనగణనను వెంటనే చేపట్టి మన హక్కులకై పోరాడాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ మదనపల్లిలో ఈ ప్రెస్ మీట్ని నిర్వహించినటువంటి బీఎస్పీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులకి గౌతమ్ గారికి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున, బీసీలందరి తరఫున మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో ఇలాంటి బీసీ కార్యక్రమాలు ఏ పార్టీ అయితే ముందుకు తీసుకొని పోతారో ఆ పార్టీలకే బీసీలందరూ కూడా వెన్నుదండి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.